ఆ ల్యాబ్ లో జంతువులకు సంబంధించిన ఈ కొ పదార్థాలు అన్నా చూపిస్తుంటే అదన్నీ కూడా అబద్దాలు అంటున్నారు ముఖ్యమంత్రికి అవసరం అంతా అబద్ధాలు చెప్పి ఈ విధంగా మర్పట్టాల్సి వేరే కదా చెప్పేది అబద్దాలు చెప్పే వాళ్ళు ఇతరులను అబద్దాలని అని మాట్లాడుతున్నారని మాట్లాడుతున్నారు కాబట్టి వాళ్ళు ప్రజలకు అందరికీ తెలుసు అబద్ధాలు చెప్పేవాడు ఎవరు అబద్ధాలు చెప్పే పార్టీ ఏది అబద్ధాలు చెప్పే పార్టీల నాయకులు ఎవరు అని చెప్పాం ప్రజలకు తెలుసు కాబట్టి వాళ్ళు ఆ రకంగా తిరస్కరించారు ఎన్డీడీబీ ఎన్డీడీబీ ఇచ్చిన రిపోర్ట్లో చాలా స్పష్టంగా పేర్కొనబడింది ఫిష్ ఆయిల్ వాడారు పంది కొవ్వు ల్యాండ్ వాడారు తర్వాత బీఫ్ తేల వాడారు అంటే గొడ్డు నెయ్యి పంది పందిపోని ఫిష్ ఆయిల్ని వాడారనే స్పష్టంగా రిపోర్ట్ ఉంది చంద్రబాబు నాయుడు గారు చెప్పింది కాదు కేంద్రంలో ఇచ్చిన రిపోర్ట్లు ఉంది అంటే ఆ సంస్థ కూడా తప్పులు చేస్తుందా అంటే మీరు బుకాయించడం కోసం మిమ్మల్ని మిమ్మల్ని చేసిన తప్పును కప్పిపించుకోవడం కోసం ఏ స్థాయికైనా దిగజాడతారనే విషయం మనం చూసాం సొంత బాబాయిని చంపేసి ఎవరి మీద నెట్టేసే ప్రయత్నం చేశారు గొడ్డలు గొడ్డలిపోటు వల్లంతా గుడ్డల పోర్టులు ఉంటే గుడ్డెపోటుగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు కోడికత్తె ద్వారా డ్రామా ఆడారు గులకరాయి ద్వారా డ్రామా ఆడారు ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితులు లేరు ఇట్లాంటి అపచారాలు చేసి ఇట్లాంటి క్షమించరాని నేరాలకు పాల్పడి మళ్ళీ బుకాయించడం మరింత క్షమించరాని నేరం చివరిగా చెప్పండి సార్ హిందువులు అంటే ముఖ్యంగా కోట్లాది మంది హిందువులు ఒకటే డిమాండ్ చేస్తున్నారు ఎవరైతే గతంలో ఉన్న మాజీ టీటీడీ చైర్మన్ గోమన కరుణ్ రెడ్డి కావచ్చు వైవి సుబ్బారెడ్డి కావచ్చు ఈవోగా వ్యవహరించిన ధర్మారెడ్డి కావచ్చు వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలి అంటే ఆ దిశగా ప్రభుత్వం ముందుకెళ్తుంది ఖచ్చితంగా ఏ స్థాయి అయినా అది సుబ్బారెడ్డి అయినా ధర్మారెడ్డి అయినా కరుణా రెడ్డి అయినా ఎల్లారెడ్డి అయినా పుల్లారెడ్డి అయినా జగన్మోహన్ రెడ్డి అయినా ఇటువంటి హిందువుల మనోభావాలతో ఆడుకున్న దానికి ఖచ్చితంగా వాళ్ళ మీద శిక్షణ ఉండాలి అరెస్ట్ చేయాలా దీన్ని సమగ్ర విచారణ జరిగిన ముందు విచారణ జరిగిన తర్వాత నేరస్తులు ఎవరైనా తెలుస్తుంది కమిషన్ ఎవరి దగ్గరికి అనేది తెలుస్తుంది ఎవరు ఏ స్థాయి వల్లైనా అరెస్ట్ జరగాల్సిందే వాళ్ళకి